నమస్తే, welcome to 3TTV.
నా పేరు కెంచి ఉమాశంకర్, మాది బాదేపల్లి. మేము వృత్తిరీత్యా హైదరాబాద్లో ఉన్నాము. 2010 సెప్టెంబర్ 17వ తేదీన మా అమ్మాయి కెంచె సమగ్న శంకర్ ఉస్మానియా మెడికల్ కాలేజీలో ద్వితీయ సంవత్సరం చదివేది. ముందు రోజు తలనొప్పి అని ఇంటికి వచ్చింది. వెంబడే మేము డాక్టర్ని సంప్రదించాము. ఇది మామూలు తలనొప్పి అని తీసిపడేశారు. కానీ సెప్టెంబర్ 15 రాత్రి తను మాతో మాట్లాడుతూనే కోమాలోకి వెళ్ళిపోయింది. మేము వెంబడే కామినేని హాస్పిటల్కి తీసుకెళ్తే బ్రెయిన్ డెడ్గా డిక్లేర్ చేశారు. కానీ మా అమ్మాయి బతుకున్న కాలంలో తను వైద్య విద్యార్థి కాబట్టి organdonation గురించి చాలా రకాలుగా మాతో చెప్తూ ఉండేది. అది మా జ్ఞాపకం వచ్చి మేము మా అమ్మాయి ఆర్గన్స్ అన్ని డొనేట్ చేయాలనుకున్నామని కామినేని హాస్పిటల్ వాళ్ళకి తెలియజేస్తే వాళ్ళు వెంబడే మోహన్ ఫౌండేషన్ వాళ్ళని పిలిచారు. అప్పుడు 2010లో మోహన్ ఫౌండేషన్ వాళ్ళు ఈ అవయదానం మీద చాలా విస్తృతంగా పనిచేస్తున్నప్పుడు లలితా రఘురామ్ గారు వచ్చి మాతో మాట్లాడారు. అప్పుడు మేము మా అమ్మాయి కోరిక మేరకు అవయాలన్నీ దానం చేయడానికి సంసిద్ధం వ్యక్తం చేశాము. తను చనిపోతూ దాదాపుగా 7 మంది నుంచి 11 మంది దాకా ప్రాణాన్ని దానం చేసింది. అవయదానము ఎంత గొప్పదో అనేది 2010 సంవత్సరంలో తను మొత్తం మహబూబ్ నగర్ జిల్లా హైదరాబాద్కి అన్నిటికీ తెలియజేసింది. మరణం మహాదానం అంటారు. మనిషి చనిపోతే ఎందుకు పనికిరాదని అనుకుంటాం, కానీ మానవ జన్మ చాలా ఉత్తమోత్తమైనది. కాబట్టి అవయదానం చేసి మరో 10 మందికి ప్రాణాన్ని నిలిపే ప్రాణదేవతలుగా ఉండాలని ఈ కాలం యువతకు, ఈ కాలం ప్రజలకు నేను విన్నవించుకుంటున్నాను.